మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో మహిమాలన్న, అదేవిధంగా తమ్ముడు శ్రీకాంత్ అన్న విద్యార్థి నిరుద్యోగుల ఆధ్వర్యంలో గడిచిన 10 ఏండ్లుగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రజా గొంతుకగా నిరంతరం ప్రజల పక్షాన, విద్యార్థి నిరుద్యోగుల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటు కోసం నిరంతరం ప్రజల పక్షాన నిలబడి తన గొంతుకగా నిలబడి కొట్లాడినటువంటి చనగాని దయాకర్ అన్న గారికి మొదటగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, నిరంతరం ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటూ విద్యార్థి నిరుద్యోగుల పక్షాన ప్రతి ఒక్క రోజు కూడా నిరంతరం విద్యార్థుల పక్షాన కొట్లాడి ప్రభుత్వం ఫామ్ కోసం, విద్యార్థి ఉద్యమాల కోసం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతమైతే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే విద్యార్థి నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, అదేవిధంగా సంక్షేమ పథకాలు వస్తాయి, రైతన్నల కోసం, కర్షకుల కోసం, కార్మికుల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి ఇలా చనగాని దయాకర్ అన్న. గ్రామాన్ని నుంచి ఇలా యూనివర్సిటీకి వచ్చి తన సొంత లాభం చూసుకోకుండా, కుటుంబ లాభం చూసుకోకుండా, కుటుంబాన్ని పోషించే విధంగా కాకుండా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడి ముందున్న వ్యక్తి చనగాని దయాకర్ అన్న. అదేవిధంగా ఇలా యూనివర్సిటీ వేదిక కూడా విద్యార్థి నిరుద్యోగులుగా మీ అందరూ కూడా ఆశిస్తున్నాం. ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర వహించినటువంటి చనగాని దయాకర్ అన్న కూడా ఒక మంచి అవకాశం రావాలని చెప్పేసి కూడా మీ అందరం కూడా కోరుకుంటున్నాం. దానికి మేమందరం కూడా విద్యార్థి నిరుద్యోగులు కూడా ముందుండి కొట్లాడే విషయం కూడా చేస్తామని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు
నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా సంబరాలు, సెలబ్రేషన్, సంతోషం, పండగ వాతావరణం. ఇప్పుడే తెలంగాణ 10 ఏళ్ల తర్వాత దుఃఖం నుంచి సంతోషంలోకి వచ్చింది, చీకటి నుంచి వెలుగులోకి వచ్చింది.
తమ్ముడు అందరు రండి, ఒక నిమిషం రండి, అందరు రండి.
గతంలో మనం పుస్తకాలలో చదువుకున్నాం, రావణాసురుడు రాక్షసుడని, లేకపోతే నరకాసురుడు ఉంటాడని, దానికి మనం దసరా దీపావళి జరుపుకునేది. కానీ గత చరిత్రలో ఎట్లుండనో మనకు తెలియదు, మన కళ్ళ నిండా చూడలేం. కానీ 2014 నుంచి 2023 వరకు ఒక రాక్షస పాలన నడిచింది. ప్రజలందరూ నిరుద్యోగులు ముఖ్యంగా ఇలా దుఃఖ సాగరంలో ఉండి అనేక మంది వాళ్ళంతట వాళ్ళే చచ్చిపోయేటట్టు చేసిన ఆ రాక్షస పాలన నుంచి మొన్న డిసెంబర్ 3 మనకు విముక్తి జరిగింది. ఆ డిసెంబర్ 3 శ్రీకాంతాచారి చనిపోయిన రోజు, కేసీఆర్కు రాజకీయంగా చంపిన రోజు కూడా డిసెంబర్ 3. అంటే శ్రీకాంతాచారి ఆత్మనే మా నిరుద్యోగులలో ఆవహించి మాతోని పనిచేపించేటట్టు చేసింది. నవంబర్ 29 శ్రీకాంతాచారి ఎల్బీ నగర్లో ఆయన మీద పెట్రోల్ పోసుకున్నాడు. నవంబర్ 29, 2023లో కేసీఆర్ మీద ఓటర్లు, తెలంగాణ ఓటర్లు పెట్రోల్ పోసిర్రు. కాలబెడితే డిసెంబర్ 3 నాడు రాజకీయంగా కాలిపోయినాడు. భవిష్యత్తులో ఇంకెప్పుడు అట్లాంటి రాక్షసుని నమ్మొద్దు. ఆ రాక్షసుడు ఓడిపోవడంలో అత్యంత కీలక పాత్ర వహించింది ఉస్మానియా యూనివర్సిటీ అని నేను చెప్తున్నా. మీరు అందరు సపోర్ట్లు కొట్టాలి.
అదేవిధంగా తెలంగాణ తీసుకొచ్చింది కూడా ఉస్మానియా యూనివర్సిటీ. కానీ ఇక్కడ ఒక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించిన వ్యక్తి చనగాని దయాకరన్న. మళ్ళీ కేసీఆర్ను గద్దె దించడంలో కూడా అత్యంత కీలక పాత్ర వహించింది చనగాని దయాకరన్న. అట్లాంటి వ్యక్తికి కూడా ఇలా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఇలా ఎమ్మెల్యే టికెట్ ఫస్ట్ అయితే ఇయ్యలే, ఎంపీ టికెట్ ఇస్తారు ఎవరో మాకు తెలియదు. కానీ నామినేటెడ్ పోస్టులు కొన్ని వందలాది పోస్టులు ఉంటాయి. ఉస్మానియా యూనివర్సిటీకి మినిమం 10-20 పోస్టులన్నా ఇయ్యాలని కోరుకుంటున్నాం. దాంట్లో చనగాని దయాకర్ అన్న కూడా ఇస్తే మేము సంతోషపడతామని మేము చెప్తూ, భవిష్యత్తులో కూడా ఈ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఉస్మానియా యూనివర్సిటీ ఏకైక ప్రతిపక్షం అని మీకు తెలియజేస్తూ, రేపు భవిష్యత్తులో అనేకమైనటువంటి మంచి పనులు చేయండి. డ్రగ్స్ మీద కూడా కఠినాతి కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్టు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, మేము నిజంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయడం, సభ్యులు రాజీనామా చేయడం స్వాగతిస్తున్నాం. వీటన్నింటిని కూడా స్వాగతిస్తున్నాం. ఆర్టీసీ బస్సులో మరి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మరి జీతాలు ఉన్న వాళ్ళకు అది తగ్గించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కూడా ఇంకా ఏదన్నా ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. వీలైతే ఇంకా మగవాళ్ళలో కూడా స్టూడెంట్లు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఫ్రీ బస్ ఇవ్వాలి. మరి అమ్మాయిలలో పేదవాళ్ళు ఉన్నారు, అబ్బాయిలలో కూడా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుకుంటూ, భవిష్యత్తులో రైతు బంధు కూడా 5 ఎకరాల లోపే ఇవ్వండి అని కోరుకుంటూ, 100 ఎకరాలు ఉన్నోడు కూడా 5 ఎకరాల వరకు ఇవ్వండి, తప్పులేదు. కానీ భూమి పండించినోడికి వానికి వీనికి ఎవరికి ఇవ్వకుండా ఇకనైనా అనేకమైనటువంటి దుబారా ఖర్చులు తగ్గించాలని, నిరుద్యోగులకు క్యాలెండర్ ఇయర్ ప్రకటించాలని, అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, మరి అవన్నిటిని కూడా భర్తీ చేయాలని, జీవో 46 మీద పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళతో కూడా చర్చలు జరపాలని కోరుకుంటూ, చనగాని దయాకర్ అన్న చాలా అంటే ఎన్నోసార్లు తన సొంత ఖర్చులు పెట్టుకొని మరి ఉద్యమాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఏ టికెట్ తీసుకోలేదు. మరి మన అన్న చెప్పినట్టు తన సొంత కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి, వచ్చే జాబులు కూడా పక్కకు పెట్టేసి సమాజం కోసం కొట్లాడిండు. నిజంగా అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న thank you so much అన్న. భవిష్యత్తులో కూడా మీ పార్టీ కూడా ఏదన్నా తప్పు చేస్తే విద్యార్థుల వైపే ఉండాలి. మాకు పదవులు ఉస్మానియా యూనివర్సిటీకి పదవుల కంటే ప్రజలు నిరుద్యోగుల ముఖ్యము, కానీ కష్టపడ్డోళ్ళకు కూడా పదవులు ఉండాలి. పదవులు తీసుకోండి, ఒకవేళ వాళ్ళు అన్యాయం చేస్తే రాజీనామా చేసి బయటకు రండి అని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ. తమ్ముడు శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిన
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మహిపాల్ అన్నకి, దయాకర్ అన్నకి ప్రత్యేకంగా నమస్కారం. ఈరోజు ఎన్నో విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఏదైతే టిఎస్పిసి ఉందో కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడుతూ కొట్లాడి ఈ ప్రభుత్వం మీద ఎండగట్టి అన్ని సమస్యలపైన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదటిగా ఇక్కడ ఏం జరగకపోయినా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదటిగా ఉద్యమం చేసి ఇక్కడ ఉన్న చనగాని దయాకర్ అన్నకి కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి అవకాశం కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా 10 సంవత్సరాల నుంచి నిరంతరం కష్టపడి పార్టీ కోసం పనిచేసి విద్యార్థుల పక్షాన పనిచేసి ఈ యొక్క యూనివర్సిటీలో ఒక అంచెలంచెలుగా వెదుక్కుంటూ వచ్చి పెద్ద పేరు సంపాదించుకున్న చనగాని దయాకర్ అన్నకి స్వాగతం పలుకుతూ మంచి భవిష్యత్తులో మంచి పదవి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఒక మాట.
అన్నా, అదేవిధంగా మీరు అధైర్యపడొద్దు. గడిచిన 10 ఏళ్ళుగా ఓయి వేదికగా నిరంతరం విద్యార్థి సమస్యల మీద నిలబడి కొట్లాడింది మీరు ఒక్కరే కాబట్టి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అవకాశం కల్పించుకుంటే ఇదే విద్యార్థి నిరుద్యోగులు ఓయి వేదిక కూడా మీకు సపోర్టుగా ఉండి, మీకు మద్దతుగా ఉండి మీ వెంబడి నడుస్తారని చెప్పేసి కూడా మేము వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థి నిరుద్యోగుల్ని ఉద్దేశించి కూడా ఇప్పుడు చనగాని దయాకరణ టీపీసీసీ అధికార ప్రతినిధి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనల్ని కలవడానికి వచ్చినటువంటి మన శ్రేయాభిలాషులు శ్రీకాంత్ కానీ, ఇప్పుడు మన తమ్ముడు యూనివర్సిటీలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ మేడ శ్రీను, 10 ఏళ్ల పాలనలో ప్రజాగొంతుగా ఉన్నటువంటి మైపాల్ అన్న మీద అనేక కేసులు పెట్టి కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దాడులు చేసినా అదరను బెదరకుండా కూడా నిరుద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన, రైతుల పక్షాన తెలంగాణలో ఎక్కడ అన్యాయం జరిగితే మైపాలన్న అక్కడ ఉండు తన వాయిస్ని, తన గళాన్ని, పాటను ఒక చిన్న వీడియో రూపంలో, ఒక సెల్ ఫోన్ రూపంలో, ఒక చిన్న మొబైల్ తీసుకొని తెలంగాణలో మొత్తం కూడా ఒక అద్భుతం సృష్టించాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిరుద్యోగుల గొంతుకగా ఉన్నాడు. యూనివర్సిటీలో ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని సమాజానికి, ప్రపంచానికి చాటి చెప్పి పోలీసుల దెబ్బలకు కానీ పోలీసుల కేసులకు కూడా అదరకుండా బెదరకుండా ఒక నియంత పాలనని గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ మిత్రుడు, పరిశోధక విద్యార్థి మన మైపాలన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం ఎంత ఉన్నామో మైపాలన్న కూడా అంత. నేనేమో ఒక అఫిలియేటెడ్ పార్టీలో ఉన్నాను, మనోడు ఒక ఇండిపెండెంట్గా ఉండి ప్రజల గొంతుగా ఉండి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కూడా కొట్లాడినటువంటి వీరుడు మన మైపాలన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కేసీఆర్ని గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించాడు, దాంట్లో కాదనే ప్రసక్తే లేదు. కాబట్టి ఎప్పుడు కూడా మైపాలన్నకు యూనివర్సిటీ విద్యార్థులు, నిరుద్యోగులు అండగా ఉంటారు. భవిష్యత్తులో మాకు ఎలాంటి అవకాశం వచ్చినా కూడా అన్నలాంటి వాడిని గుర్తించి ఆయనకు మేము ఎప్పుడైనా ఏ రకమైన సపోర్ట్ ఉన్నా కూడా మా సహకారాలు ఉంటాయి. ఆయనను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, ఆయన నిలబెట్టే ప్రయత్నం కూడా మేము చేసుకుంటాం. బహుజన వర్గాలుగా, పీడిత వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బడుగు బలహీన వర్గాల ఒక గొంతుగా ఉన్నాడు కాబట్టి మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ఆయన మీద ఈగ వాలినా కూడా మేము వెన్నంటి ఉండి కాపాడుకునే ప్రయత్నం చేసి నిలబెడతాం. ఖచ్చితంగా యూనివర్సిటీ విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం ఆయనకు అండగా ఉంటుంది. మిత్రులారా, 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ అనేకమైన అరాచకాలు చేసిన, రాక్షస పాలన వహించిన, నిరుద్యోగ వ్యతిరేకిగా, రైతు వ్యతిరేకిగా తెలంగాణలో ఏ పోరాటం వచ్చినా యూనివర్సిటీ వేదిక నుంచి నీతి నిజాయితీగా ఒకటే కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ఎజెండానే ఇక్కడ పనిచేస్తూ, కాంగ్రెస్ ఉన్నటువంటి భావజాలాన్ని ఇక్కడ మనము ఎడ్జేస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసినాం. పార్టీ మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద, అందరి మీద గౌరవం ఉంది. కష్టపడ్డ వాడికి ఎప్పుడైనా కూడా ఫలితం ఉంటుంది అనేది నమ్మినాం మనం. కాబట్టి మనకు కాంగ్రెస్ పార్టీ కడుపులో పెట్టి చూసుకుంటుందనే నమ్మకం ఉంది. మన మీద ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మీడియా కావచ్చు, మనందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకొని మనల్ని ఇంత తెలంగాణ సమాజానికి చూపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మనకి ఏ చిన్న స్థాయి వచ్చినా అది యూనివర్సిటీకి రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాం తప్ప, యూనివర్సిటీని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం తప్ప, యూనివర్సిటీని కాపాడుకోవడంలో మా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేసి భావితరాలకు యూనివర్సిటీలో కూడా ఒక మంచి విద్యను, మంచి ఫెసిలిటీని, మంచి వసతులు ఉండేటట్లు కూడా మేము రాబోయే తరాన్ని ఒక ముఖ్యమంత్రులు గారితో మాట్లాడి ఇక్కడ ఏ సమస్య లేకుండా కూడా చూసే ప్రయత్నం మాలాంటి వాళ్ళని చేయడం మా మీద ఒక బాధ్యత ఉంది. కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి గతంలో మనం ప్రతిపక్షం మీద కొట్లాడినాం కాబట్టి ఇప్పుడు అధికారం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏ విద్యార్థులు నిరుద్యోగులు బాధపడకుండా ఇప్పుడు అధ్యాపకుల రిక్రూట్మెంట్ కావచ్చు, యూనివర్సిటీకి నిధులు కావచ్చు, అనేక విషయాలలో యూనివర్సిటీ భూములు కావచ్చు, అవన్నీ కాపాడడంలో మనలాంటి వాళ్ళ ముఖ్య భూమిక ఉంటుంది. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా యూనివర్సిటీని కాపాడుకొని ఇక్కడ విద్యార్థులు నిరుద్యోగుల్ని మనందరం కూడా కడుపులో పెట్టుకొని మళ్ళీ అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా కలిసి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. మీ అభిమానానికి, మీరు చూపించిన ప్రేమకు ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఈ ప్రేమ, ఈ అనురాగాలు, ఈ ఐక్యతను కూడా మనం కొనసాగించాలని కూడా కోరుతూ ధన్యవాదాలు. ఇది చిన్న కార్యక్రమానికి వచ్చిన మైపాలన్న కానీ, తమ్ముడు మన మేడశ్రీని కానీ, శ్రీకాంత్, ఇంకా ఉన్నటువంటి మన మిత్రులందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు. మన నినాదం, మన ఎజెండా భావితరాలకు తరతరాల నుంచి 100 ఏళ్ళు ఉన్నటువంటి తెలంగాణకి ఒక జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని ఇస్తున్నటువంటి ఓయూను మనం ఎవరు మర్చిపోవద్దు. ఓయూ నీడ ఉంటేనే, ఓయూ ఉంటేనే మనందరికీ తెలంగాణకు ఒక ఇది ఒక ప్రతిపక్షం లాగా, ఒక గొంతుకలాగా తెలంగాణలో ఎక్కడ న్యాయం జరిగినా ఇడికి పోతే మనకు న్యాయం జరుగుతుందని ఒక వేదిక లాంటిది కాబట్టి కోరుతూ దీన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలని కూడా కోరుతూ ధన్యవాదాలు. నమస్తే.
జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఓయూ, జై తెలంగాణ.
జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఓయూ. విద్యార్థుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.